హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి.
ఈరోజు నేను వచ్చేసరికి గణేష్ శారీస్ ని విజిట్ చేయడానికి అయితే గుంటూరు వచ్చేసానండి. సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ వన్ థర్టీలో అయితే ఉంటుంది. కంప్లీట్ గా కూడా హోల్సేల్ షాపు. రిటైల్ గా కావాలి అంటే కనుక ఖచ్చితంగా అయితే అస్సలు ఇవ్వరు. సో రిటైల్ కస్టమర్స్ ఎవరైనా ఉంటే దయచేసి మెసేజెస్ కానీ కాంటాక్ట్ కానీ అవ్వద్దు. ఓన్లీ ఫర్ హోల్సేల్ అండి. మినిమం ఫోర్ శారీస్ తీసుకున్నా కానీ మీకు హోల్సేల్ ప్రైస్కే ఇస్తారు. సో ఈ రోజు కలెక్షన్ వచ్చేసరికి కంప్లీట్ గా సూపర్ డూపర్ సేల్ అయితే చేసేస్తున్నారు. అది కూడా viscose georgette sarees just three double నైన్కి ఇస్తున్నారండి. అస్సలు నమ్మలేం. క్వాలిటీ వైజ్గా అయితే సూపర్ క్వాలిటీ అయితే ఉంది. ఇంకా మనకి ఈ వీడియోలో వచ్చేసి latest trending three D design sarees కూడా మార్కెట్లో ఇంకా రాని శారీస్ షేర్ చేస్తున్నారు. సో ఆలస్యం చేయకుండా ఇంకా స్టార్ట్ చేసేద్దాం.
నమస్తే అండి, Ganesh sarees shop number one thirty అండి, సిటీ మార్కెట్ వాసు మార్కెట్ పక్కన అయితే ఉంటుందన్నమాట. ఈ రోజు the best collection అయితే మార్కెట్ లో లేని the best collection అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. డిఫరెంట్ గా ఉంటుంది. త్రీ డి ప్రింట్ లో వచ్చేసి జెరీ స్టైల్లో కింద కంచి బోర్డర్ స్టైల్లో కంచి పట్టు శారీస్ అంటారు అనమాట. దీంట్లో ఫ్యాన్సీ డిజైనర్ డిజైనర్ శారీస్ అనమాట. త్రీ డి డిజైన్ లో వచ్చేసి ఇలా చూసుకోండి ఒకసారి. శారీ ఆల్ ఓవర్ ప్యాటర్న్ వచ్చేసి three D print flower design లో వచ్చేసింది. కింద వచ్చేసి మనకి జెరీ కాన్సెప్ట్ లో అయితే కంచి బోర్డర్ స్టైల్లో అయితే ఇచ్చేస్తాడు అనమాట. టోటల్ గా చూసుకునే డిజైన్ లేటెస్ట్ డిజైన్. దీంట్లో వచ్చేసి మనకి త్రీ డి ప్రింట్ అనమాట. ఇదంతా త్రీ డి డిజిటల్ ప్రింట్ అందులోను. So for the first time ఏంటంటే కొత్త ఐటమ్ అనేది మనం అయితే తీసుకొచ్చేసాం. మీరు మార్కెట్ లో చూసినట్టయితే నార్మల్ ప్రింట్ అయితే ఉండదు అనమాట. త్రీ డి డిజిటల్ ప్రింట్ అయితే మీకు ఎక్కడా కనిపించదు. దీంట్లో కొత్తగా ఏంటంటే ఎయిట్ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. చూశారు కదా, ప్రతిదీ కూడా ఎయిట్ కలర్స్ కూడా ఒకదానికి ఒకటి ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా డార్క్ మ్యాచింగ్ లో బోర్డర్ కాంబినేషన్స్ లో అయితే ఉందన్నమాట. ఒకసారి ఆల్ ఓవర్ మీకు అయితే ఎట్లా ఉంటుందో ఓపెన్ చేసి అయితే చూపిస్తాను, చూసుకోండి ఒకసారి.
Okay, complete zari lines.
ఇది వచ్చేసి మనకి పల్లో కాన్సెప్ట్ అన్నమాట. ఇది వచ్చేసి పల్లో, total గా పల్లో ఎలా ఉంటది మీకు శారీ చూపించాను కదా, ఈ కాన్సెప్ట్ లో శారీ అయితే ఉంటది అనమాట.
Okay,
ఇదైతే పల్లో, ఇదైతే శారీ డిజైన్ అయితే ఈ టైప్ లో ఉంటది. మనకి కింద బోర్డర్ ఏదైతే వచ్చిందో బోర్డర్ కాంబినేషన్ లో బ్లౌజ్ అనేది plain with different designer lines తో అయితే వచ్చేస్తుంది అనమాట.
మొత్తం ఆల్ ఓవర్ శారీ అంటే జరీ లైన్స్.
అలా శారీ మొత్తం వచ్చేసి జెరీ లైన్స్ అయితే కామన్ గా వస్తుంది, ప్రింటెడ్ కాదండి, జెరీ లైన్స్ అనమాట. Three D digital print లో అయితే కంచి బోర్డర్ స్టైల్లో ఫస్ట్ టైం వదిలాడు అనమాట.
Okay
లేటెస్ట్ మనమే కొనుక్కొచ్చాం, మనమే ఇస్తున్నాం ఫస్ట్ టైం. మళ్ళీ ఇది ట్రెండ్ అయిన తర్వాత మీకు ఈ ఐటమ్ ఈ రేట్లో అయితే దొరకదు మళ్ళీ, అది కూడా చెప్తున్నాను. మనకు ఆఫర్ లో ఈ రోజు ఇస్తున్నానండి ఓన్లీ ఫోర్ వన్ నైన్, నాలుగు వందల పంతొమ్మిది రూపాయలకే ఇచ్చేస్తున్నాను అనమాట.
okay
చాలా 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 బెస్ట్ బెనిఫిట్ ఆఫర్ అనమాట. సో అసలు మిస్ చేసుకోవద్దు. మనకి ఇలాంటి కాన్సెప్ట్లన్నీ కొత్తగా మన గణేష్ శారీస్ లోనే చూస్తా ఉంటాం అనమాట. దీంతో పాటు ఈ రోజు వచ్చే శారీస్ మొత్తం కూడా ట్రెండింగ్ ఐటమ్స్ అనమాట. మార్కెట్ లో లేని ఐటమ్స్, ట్రెండింగ్ ఐటమ్స్ అనమాట. చూసారు కదా మీరు మా మార్కెట్ లో ఏంటంటే ఇలాంటి ప్యాటర్న్స్ చూస్తూనే ఉండరు. మనం అనేది కొత్తగా తీసుకొస్తా ఉంటాం, ఎప్పటికప్పుడు అనేది కొత్తగా తీసుకొస్తాం అనమాట. సో మన గణేష్ శారీస్ లో ఏది చూపించినా కొత్తదే. సో ఈ ఐటమ్ అయిపోయింది కదా, దీనికన్నా మంచి ఐటమ్ మీకు ఇంకోసారి చూపిస్తాను, ఇంకొక ఐటమ్ చూపిస్తాను. తీసుకొచ్చాను జస్ట్ ఇప్పుడే బేల్ వచ్చింది అనమాట. ఇది షార్ట్ కూడా తీసాను, మీకు అది వీడియో రిలీజ్ అయిన తర్వాత షార్ట్ రిలీజ్ అయిపోయి ఉంటది ఆల్రెడీ. ఒకసారి దీంట్లో చూసుకోండి ఒకసారి. కాన్సెప్ట్ వచ్చేసి కొత్త కాన్సెప్ట్ అనమాట మనకి.
okay
డిజైనర్ టైప్ అనమాట. బ్రాసో కాంబినేషన్ లో కూడా చిన్న కంచి బోర్డర్ స్టైల్. దీని ఏంటంటే viscose georgette ఆ టైప్ లో అంటారు అనమాట. దీంట్లో వచ్చేసి మనకి డిజైన్స్ వస్తా ఉంటాయి. ఇప్పుడు ఇది ఇది ఉంది, దీంట్లో డిజైన్స్ వస్తాయి, దీంట్లో కలర్స్ వస్తాయి అనమాట. రెండు మూడు కలర్స్. మళ్ళీ దీంట్లో ఉంది, మనమే అమ్ముతున్నాం తొమ్మిది వందల యాభై రూపాయలు ఈ పట్టు చీరని. ఇది ఈ కాన్సెప్ట్ viscose georgette ని మనం తొమ్మిది వందల యాభై రూపాయలు అమ్ముతున్నాం. ఇది కూడా మీకు ఈ రోజు ఏంటంటే ఆఫర్ లో వచ్చేసింది అనమాట. చాలా ఆఫర్లు ఇలాంటి మిక్స్డ్ డిజైన్స్ లో వచ్చేస్తున్నాయి. మాక్సిమం కలర్స్ కూడా ఉండొచ్చండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా డిజైన్స్ తో కలర్ కాంబినేషన్స్ తో అద్దరిపోయింది ఈసారి కలెక్షన్ మాత్రం మామూలుగా లేదు. ఇలా రెండు మూడు డిజైన్స్ తో ఉందన్నమాట కాంబినేషన్స్ కూడా. ఈ రోజు వచ్చేసి ఇది చాలా తక్కువ ప్రైస్ లో ఇచ్చేస్తాను. viscose georgette ని మీకు ఎవరో ఇవ్వలేని రేటు, ఎవరో ఊహించని రేట్లో ఇచ్చేస్తున్నానండి. దీపావళి దసరా ఇక అయిపోయిన ఆఫర్లో ఇక మన క్రిస్మస్ వచ్చేస్తుంది. క్రిస్మస్ ఆఫర్లు నన్ను నుంచే వదులుతున్నాను, ఇక కాసుకోండి అన్నట్టు ఉండదు అనమాట. ముందుగానే ఐటమ్ మొత్తం తీసేసుకోండి అనమాట. ఐటమ్ క్రిస్మస్ ఇంకా మామూలుగా ఉండదు. స్టార్ట్ అయిపోయింది, క్రిస్మస్ వైబ్స్ అనేవి స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి మనకి వచ్చేసింది viscose georgette మీకోసం నేను ఇస్తున్నానండి three double nine.
Three double nine.
Three double nine viscose georgette three double nine లో ఎవరు ఇస్తున్నారో ఛాలెంజింగ్ ప్రైస్ అనమాట.
Okay
చూసుకోండి, మన దగ్గర రెండు వేలు మాత్రమే ఉన్నాయి. అసలు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి ఆఫర్స్ వస్తూనే ఉంటాయి ఉంటాయి ఇలాంటి డిజైన్స్ కూడా వస్తూనే ఉంటాయి. చూశారు కదా, viscose georgette three double nine లో మీరు మిస్ అయ్యారా ఇక అంతే, ఇంకా చేసేది ఏమి లేదు. ఇంకా మిస్ అయ్యారంటే మీరు ఏదో silk చీరలు ఆ రేట్ లో రావాలంటే మూడు వందలు నాలుగు వందల రూపాయలు రావాలంటే సిల్క్ చీరలు వస్తాయి.
okay
మీకు ఆ టైప్ కి viscose జార్జెట్లు ఇస్తున్నాను, జార్జెట్లు ఇస్తున్నాను, పట్టు చీరలు ఇస్తున్నాను. ఎవడండి ఇంత తక్కువ గణేష్ శారీస్ లో తప్ప ఇచ్చేది? అర్థం చేసుకోండి. మాక్సిమం మన అడ్రస్ తెలుసు కదా అందరికీ. City market shop number వచ్చేసి నూట ముప్పై వాసవి మార్కెట్ పక్కనే ఉంటది అనమాట. మాక్సిమం తెలుగులో ఉంటది అనమాట గణేష్ శారీస్ అని. City Market అని తెలుగులో ఉంటది. ఆ టై ఆ సైడ్ కి వచ్చేసేయండి, గేట్ నెంబర్ టూ అన్నమాట. లోపలికి వచ్చేస్తే గణేష్ శారీస్ ఎవరు అడిగినా చెప్తారు. కుప్పలు కుప్పలు ఎక్కడ ఉన్నారో అక్కడే గణేష్ శారీస్ అని అర్థం చేసేసుకోండి. ఇంకా కొత్తగా నేను అడ్రస్ చెప్పవసరం సిటీ మార్కెట్ లో మీకు. సో అయిపోయింది కదా. కాటన్ లో కూడా ఒకటి వచ్చింది, బాక్స్ type లో ఇచ్చాడు, కొత్తగా డిఫరెంట్ గా ట్రై చేశాడు.
okay
ఇది బ్రాండ్ అంట, పెద్ద బ్రాండ్ అంట. మనం కొన్నాం, ఫస్ట్ టైం కొన్నాం ఐటమ్ కూడా ప్యూర్ కాటన్ లో అయితే వచ్చేసింది ఈ ఐటమ్.
ఓకే
బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా ఇచ్చేసాడు మనకి, కాంట్రాస్ట్ లో అయితే వచ్చేసింది.
colours కూడా బాగున్నాయి. ఎప్పుడు రెగ్యులర్ గా చూసే ఎప్పుడు రెగ్యులర్ గా చూసే కలర్,
కలర్స్ కూడా అంతా క్లాసీ కలర్స్ అన్నమాట. ఏంటంటే రెగ్యులర్ గా యూజ్ చేసే కాటన్ కాకుండా ఫ్యాబ్రిక్ కూడా అదిరిపోయింది మనకి, ప్యూర్ కాటన్ లో వచ్చేసింది.
మంచి అఫీషియల్ గా వస్తుందండి లుక్ మాత్రం, వేర్ చేస్తే మాత్రం.
అఫీషియల్ గా కదా అసలు చాలా ఎలిగెంట్ గా ఉంది. శారీ కూడా చూస్తే ఏంటంటే చాలా ఎలిగెంట్ గా ఉంది మనకి. ఇదిగోండి మనకి పళ్ళు చూడండి ఎంత బాగా ఇచ్చాడు దీన్ని. పళ్ళు చూడండి ఒకసారి, ట్రెండింగ్ లో ఉంది పళ్ళు కూడా మనకి. బ్లౌజ్ కూడా ఆ టైప్ లోనే ఇచ్చేసాడు అనమాట. బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ గా ఇచ్చాడు. బ్లౌజ్ కూడా చాలా స్మూత్. దీంట్లో వచ్చేసి బాక్స్ బాక్స్ తీసుకోవాలన్నమాట. బాక్స్ తీసుకోమన్నారు, ఎన్ని చీరలు ఉంటాయని భయపడమాకండి.
Okay
బాక్స్ లో ఉండేది ఎనిమిది కలర్స్ మాత్రమే. ఇదిగోండి ఎనిమిది కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి దాంట్లో కూడా. పెద్ద కలర్స్ ఏం కాదు, బాక్స్ లో ఎనిమిది చీరలు పడితే ఈ బాక్స్ బాక్స్ తీసుకోనండి. కానీ బాక్స్ లా ప్యాకింగ్ చేయనండి, శారీస్ మాత్రమే తీసి ప్యాక్ చేస్తాను. ఈ బాక్స్ పంపించాలంటే కొరియర్ అంత అయింది, మళ్ళీ ఎందుకు తలకాయ నొప్పి. సో ఎనిమిది చీరలు తీసుకోవాలన్నమాట. సెట్ లో వచ్చే ఎనిమిది శారీస్ అయితే తీసుకోవాలి. మీకోసం ఈ రోజు ఇచ్చేస్తున్నాను, నమ్మండి నమ్మకపోండి ఇంకంతే, ఒకటే మాట, త్రీ ఫార్టీ నైన్ అంతే.
three Forty nine కి విత్ బ్లౌజ్.
మూడు వందల నలభై తొమ్మిది. ఇంకా రేటుకి వచ్చిద్దా రాదా ఈ కాటన్ చీర అనేది, ఇంత ఫ్యాబ్రిక్ అనేది కే ఫ్యాబ్ ఐటమ్ కూడా చూసుకోండి. కొత్తగా కొన్నాం, మార్కెట్ లో పేరైన తర్వాత కొంచెం మార్కెట్ లో ట్రెండింగ్ వచ్చేసింది, క్వాలిటీ బాగుంటదనే పేరు మనకు ఈ ఈ డిజైన్ కి వచ్చింది, ఈ ఐటమ్ కి వచ్చింది కాబట్టి మనం కొన్నాము, ట్రై చేసాం అనమాట. కొంచెం మూవ్మెంట్ కూడా బాగానే ఉంది. మనం షాప్ లో పెట్టిన తర్వాత కట్టలు కట్టలు లేచిపోతున్నాయి, బాక్సులు బాక్సులు తీసుకెళ్తున్నారు హోల్సేలర్స్ కూడా. సో మీకు కూడా ఇద్దామన్న ఉద్దేశంతోనే ఒక పది బాక్సులు నేను నా దగ్గర మీకోసం ఉంచాను. ఆ పది బాక్సులు అమ్మకుండా కూడా. సో ఐటమ్ అలవాటు చేయాలి కదా ఆన్లైన్ వాళ్ళకి కూడా. మంచి మంచి ఐటమ్స్ మన దగ్గర కొత్త కొత్త ఐటమ్స్ ఉంటాయి, మంచి క్వాలిటీస్ ఉంటాయి, తక్కువ రేట్లో ఉంటాయని. సో మీకోసమే ఉంచి పెట్టాను. ఇంకా వస్తూనే ఉంటాయి, కాకపోతే అది ఒక ఐటమే కాదు, ఇంకా రెగ్యులర్ గా వస్తూనే ఉంటది కాబట్టి తీసేసుకోండి, మిస్ చేసుకోవద్దు. ప్రతి ఒక్క ఐటమ్ కూడా ఈ రోజు పెట్టిన ఐటమ్స్ కూడా త్రీ ఫార్టీ నైన్ అయినా సరే, త్రీ డబల్ నైన్ అయినా సరే, వచ్చేసి ఫోర్ వన్ నైన్ అయినా సరే సూపర్ ఐటమ్స్ అనమాట. ప్రతి ఒక్కటి కూడా సూపర్ సూపర్ గా ఉన్నాయి. గణేష్ శారీస్ ఏంటంటే నూట యాభై రూపాయల కానీ స్టార్ట్ మన దగ్గర ఐటమ్ అనేది ప్రతిదీ కూడా వస్తుంది కాబట్టి మాక్సిమం వీడియో కాల్ చేయండి. దగ్గర ఉన్న వాళ్ళు రండి, కుదరని వాళ్ళు ఏంటంటే వీడియో కాల్ చేయండి, మీకు ఆ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి. సో ఇంకో కొత్త ఐటమ్ తో మళ్ళీ వీడియోలో వచ్చేస్తారు.
Thank you అండి.